హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియోల కింద చాలా మంది అయితే కామెంట్ చేయడం జరిగింది, అన్న జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయల పెన్షన్ ఇస్తారని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. 3000 రూపాయల పెన్షన్ అనేది వృద్ధాప్య పెన్షన్ లేకపోతే వితంతు పెన్షన్, చేనేత కార్మికుల, మత్స్యకారుల, ఒంటరి మహిళల ఇలా ఏ పెన్షన్లకి 3000 రూపాయలు అనేది పెంచడం జరిగింది అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వమని, పెన్షన్లకు సంబంధించి మరికొంత సమాచారం తెలియజేయమని కొంతమంది అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక పూర్తి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా మీరైతే లైక్ చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయల పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే విడతల వారీగా ప్రతి విడతలో 250 రూపాయలు అనేది పెంచి ఇప్పుడు 3000 రూపాయలకైతే జనవరి 1వ తేదీ నుంచి అయితే మనకైతే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క జనవరి 1వ తేదీ నుంచి అందజేసే ఈ యొక్క 3000 రూపాయల పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, చేనేత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, అలాగే హెచ్ఐ బాధితులకు, అలాగే చర్మ కళాకారులు, ఇలా డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 3000 రూపాయల పెన్షన్ అనేది జనవరి 1వ తేదీ నుంచి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే దివ్యాంగులకు 3000 రూపాయల పెన్షన్ అయితే అందజేస్తుండగా వీరికి సంబంధించిన అమౌంట్ అనేది పెంచారా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. వీరికి మాత్రం జనవరి 1వ తేదీ నుంచి అంటే ప్రతి నెల ఏ విధంగా అయితే 3000 రూపాయలు ఇస్తున్నారో అదే విధంగా వారికి 3000 అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే ఎవరైతే పెరాలసిస్ పేషెంట్స్ ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ప్రతి నెల 5000 రూపాయలు అనేది వారికి అయితే యథావిధిగా అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే డయాలసిస్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో అంటే ఎవరైనా సరే గుండెకి సంబంధించి ఇలా ఏదైనా సరే ఆపరేషన్ అనేది చేయించుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ప్రతి నెల 10,000 రూపాయలు అనేది యథావిధిగా వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఏదైతే వృద్ధాప్య, వితంతు, చేనేత, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, హెచ్ఐవి బాధితులు, చర్మ కళాకారులు వీరైతే ఉన్నారో వారికి మాత్రమే జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగింది. మిగతా అందరికీ సంబంధించి ప్రస్తుతం ఏదైతే యథావిధిగా అయితే వస్తున్నాయో అదేవిధంగా పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. మనకు జనవరి 1వ తేదీ నుంచి పెన్షన్ అనేది అందజేస్తున్నారు కాబట్టి ఈ నెల 20వ తేదీన దీనికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ మధ్యలో చాలా మందికి సంబంధించి ఇనెలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పాత పెన్షన్ కార్డులు కూడా చాలా వరకు తొలగించేదానికి అవకాశం అనేది ఉంది. మీకు సంబంధించి ఈ నెల 20వ తేదీ లోపల మీకు సంబంధించి ఏదైనా సరే లిస్ట్లో వెరిఫికేషన్ కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు వెరిఫికేషన్ అనేది క్లారిటీగా మీరైతే చేయించుకోవాల్సి ఉంటుంది. జనవరి 20వ తేదీ తర్వాత ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆ తర్వాత మనకు జనవరి 25వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కార్డులు అనేది ప్రింట్ అనేది తీసి మనకు జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు దాదాపుగా వారం రోజుల పాటు లబ్ధిదారులు అందరికీ సంబంధించి 3000 రూపాయల పెన్షన్ అనేది వాలంటీర్ల ద్వారా కానీ లేదా ప్రజాప్రతినిధుల ద్వారా మీకు సంబంధించి యొక్క పెన్షన్ల పంపిణీ అనేది వారం రోజుల పాటు మీకైతే చేయడం జరుగుతుంది.